Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. హరిహర వీరమల్లు రిలీజ్ డేట్ని కూడా లాక్ చేసేశారు నిర్మాతలు. ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి, జనసేన అభిమానులకు కూడా ఇది ఒక మంచి శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఇంతటికి ఎప్పుడు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి పవన్ కళ్యాణ్ గారి పైన మీకు ఎంత ప్రేమ అభిమానాలు ఉన్నాయో కూడా తెలియచేయండి కామెంట్ రూపంలో. అయితే ఇప్పటి వరకు కూడా Telugu సినిమా ఇండస్ట్రీలో ఎవరికి సాధ్యం కాని రీతిలో కూడా వరుసగా సినిమాలు చేస్తూ ముందుకు దూసుకుపోతున్నటువంటి హీరోలు చాలామంది ఉన్నప్పటికి కూడా కొంతమందికి మాత్రమే ఇక్కడ చాలా మంచి గుర్తింపు లభిస్తూ ఉంటుంది. అందులో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఒకరని చెప్పుకోవచ్చు. ఆయన సినిమాలు ఎప్పుడు వచ్చినా కూడా ఆదరించడానికి అతని అభిమానులతో పాటుగా ప్రేక్షకులు సైతం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే Telugu సినిమా ఇండస్ట్రీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి చాలా మంచి క్రేజ్ ఉంది, గుర్తింపు ఉంది. ఆయన చేసినటువంటి సినిమాలు వరుసగా మంచి విజయాన్ని కూడా సాధించడమే కాకుండా ప్రేక్షకులందరికీ కూడా ఎనలేని గుర్తింపును కూడా సాధించి పెట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఆయన చేసినటువంటి సినిమాలు ఒక్కటైతే ఇక మీదట చేయబోతున్న సినిమాలు మరో ఎత్తుగా మారబోతున్నాయి. ఎందుకంటే ప్రస్తుతం ఆయన ఏపీ డిప్యూటీ సీఎంగా ఆ బాధ్యతలు కూడా కొనసాగిస్తూ ఉన్న సమయం దొరికినప్పుడల్లా సినిమా షూటింగ్లో పాల్గొంటున్నారు. ఇక ప్రస్తుతం హరిహర వీరమల్లు సినిమాను కూడా రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్కు మద్దతుగా ఉన్నట్టు అంటే పవన్ కళ్యాణ్ ఉన్నట్టుగా తెలుస్తున్నారు. అయితే ఈ సినిమాకు సంబంధించి డేట్స్ను కూడా కేటాయించారు. సినిమా షూటింగ్ కూడా తొందరలో పూర్తి చేయాలని కూడా ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ ఉన్నారట. ఇక ఇప్పటికే ఈ సినిమా లేట్ అవుతుందని ఉద్దేశంతోనే దర్శకుడు సినిమా నుంచి కూడా తప్పుకున్నాడు. అయితే తర్వాత ప్రొడ్యూసర్ అంటే ఏఎం రత్నం కొడుకు ఆయన జ్యోతికృష్ణ ఈ సినిమాను కూడా టేకప్ చేశాడు. మొత్తానికి సక్సెస్ఫుల్గా ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి జ్యోతికృష్ణ తొందరలోనే పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి షూట్ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేసి గుమ్మడికాయను కొట్టాలనే ఉద్దేశంలో ఉన్నారట. అయితే ఈ సినిమా ఎప్పటికప్పుడు షూటింగ్ పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. ఇక రిలీజ్ డేట్ విషయంలో అయితే చాలాసార్లు ఇక్కడ పోస్ట్ పోన్ చేశారు. ఇప్పటి వరకు కూడా ఎక్కువసార్లు రిలీజ్ డేట్ని పోస్ట్ పోన్ చేసినటువంటి సినిమాగా హరిహర వీరమల్లు సినిమా మాత్రమే నిలిచిందని చెప్పుకోవచ్చు. మరి కొత్త రిలీజ్ డేట్ని ఇంకా అనౌన్స్ చేయలేదు. కానీ మొత్తానికైతే ఈ సినిమా జూలైలో లేదా ఆగస్టులో కానీ రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో మేకర్స్ ఉన్నట్లు తెలుస్తుంది. మరి వాళ్ళు అనుకున్నట్టుగానే ఈసారైనా సరే డేట్ని ఆ డేట్కి రిలీజ్ చేస్తారా, లేదంటే మరోసారి సినిమా డేటు పోస్ట్ పోన్ చేసేటువంటి అవకాశం ఉన్నాయా అనేది ఆ ధోరణిలో కొంతమంది అయితే సినిమా మేధావులు సైతం వాళ్ళ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. మరి ఏది ఏమైనా కానీ Harihara Veeramallu cinema super duper success సాధించే పర్లేదు, కానీ లేకపోతే నిర్మాతలు ఏఎం రత్నంకి భారీగా లాస్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.